హలో హాయ్, ఈరోజు మిక్చర్ చేస్తున్నాను. అటుకులతో మరుమరాలతో ఏం కాదు, అన్నంతో చేస్తున్నాను మిక్చర్. ఎండలో ఆరబెట్టిన అన్నంతో మిక్చర్ చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాగ జల్లెల్లో వేసుకోవాలి రైస్ని. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. చూడండి, ఇలాగా రైస్ ఇలా పొంగుతూ వస్తుంది, అటుకుల్లాగా వస్తాయి. చూసారా ఎంత తెల్లగా అటుకుల్లాగా వచ్చాయి. నేను దీంట్లో కొంచెం సబ్బు బియ్యం కూడా వేయించుకుంటున్నాను. చూడండి, సబ్బు బియ్యాన్ని కూడా వేయించుకున్నాను. అలాగే పుట్నాలు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత పుట్నాలు కూడా వేయించుకొని వేసుకుందాం.
వా
చూసారా, కలర్ చేంజ్ అయింది, చాలు.
కొను.
అలాగే కొన్ని పల్లీలు, మీరు ఇంకా బాదం, జీడిపప్పు అలాంటివి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు క్రిస్పీగా వేయించుకోవాలి. కరివేపాకుని కొంచెం క్రిస్పీగా వేయించుకుంటే చాలా బాగుంటుంది.
క్రిస్పీగా వేయించుకున్నాను. కరివేపాకు వరకు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, వేయించుకున్న మిక్చర్. దీంట్లో ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి సాల్టు, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, మనకు తినే బట్టి కారం. దీన్ని అన్నిటినీ కలుపుకోవాలి. చూసారా ఎలా ఉన్నాయి? సౌండ్ వస్తుంది క్రిస్పీగా. రెడీ అయిపోయింది మిక్చర్ రైస్తో చేసినాను. చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి పక్కన బెల్ కొట్టండి. బాయ్ అందరికీ. మళ్ళీ ఇంకో కలుద్దాం.